హాయ్ అండి, welcome back to our channel. ఎలా చూసారా అండి, రాయలసీమ స్పెషల్ అలసందల వడలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా. అలసంద బేడలు అంటే ఇస్తారండి షాప్లో. నేను హాఫ్ కిలో తీసుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టానండి. బాగా క్లీన్ చేసిన తర్వాత బొరకల గిన్నెలో వేసేసానండి. నీళ్ళన్నీ వడపోసుకోవాలా, నీళ్ళు లేకుండా రుబ్బుకోవాలండి. రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను రోట్లో రుబ్బానండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ టూ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా రుబ్బుకోవాలండి. మిక్సీలో అయితే ఇలానే వేస్తూ కొన్ని కొన్ని వేస్తూ రుబ్బుకోవాలా. వాటర్ అస్సలు వేయకూడదండి. అలానే కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకోవాలా. అలానే రుచికి తగినంత ఉప్పు తీసుకొని వేసుకోవాలండి. ఎక్కువ పట్టదండి ఉప్పు, తక్కువే సరిపోతుంది. ఒక స్పూన్ అలా వేస్తే సరిపోతుంది. అలా కొంచెం ఉప్పు వేసుకొని అలా మెత్తగా రుబ్బుకోవాలండి. మనం రుబ్బుకోకముందే ఒక చిన్న కప్పు పైన బేడలు తీసి పక్కన పెట్టుకోవాలండి. ప్లేట్లో పక్కన తీసి పెట్టేసుకోవాలా. ఇలా అంతా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలా. ఇప్పుడు మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనం పక్కన తీసి పెట్టుకున్న బేడలు కూడా ఇందులో వేసేసి ఇంకొంచెం కొత్తిమీర, అలానే పుదీనా ఉంటే కనుక పుదీనా కూడా కొంచెం వేసుకోవచ్చండి. అలా వేసుకొని బాగా కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వడలు ఒత్తుకొని ఫ్రై చేసుకోవడమే. ఒక చిన్న కవర్ కానీ లేదంటే చేతిపైన అయినా అలా వేసుకొని చిల్లులు పెట్టుకొని వడలాగా వేసేసుకోవచ్చు. కవర్ పైన అయితే ఇలా ఒత్తుకోవచ్చండి, బాగా రౌండ్గా వస్తాయి. మధ్యలో చిల్లు పెట్టుకొని వేసేసుకోవచ్చు. అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా, టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలసందల వడలు రెడీ అండి. చికెన్ లేక్ కానీ మటన్ లేక్ కానీ పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎర్రకారం వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఫెస్టివల్ టైంలో అందరం ఇక్కడ రాయలసీమలో వడలు చేసుకొని తింటామండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.